రాష్ట్ర టీడీపీ కార్యదర్శి మరియు పెనుకొండ పరిశీలకులు డాక్టర్ గోగిశెట్టి నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకలు డాక్టర్ సంజీవ్ గారి ఆధ్వర్యంలో GNR చారిటబుల్ ట్రస్ట్, GNR Yuvasena మరియు యువదళం అభిమానులు, కార్యకర్తలు భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఉదయం 5 గంటల నుండే పండగ వాతావరణం నెలకొనింది. ముందుగా వాసపురం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నగారి పేరు మీద ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఆ తరువాత అన్నగారి స్వగ్రామంలో సుమారుగా 50 కేజీల కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఆ తరువాత ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో ఉన్న పేదలకు పేషెంట్ల తరపున వచ్చిన వారికి శ్యామల హాస్పిటల్ వారి సహకారంతో డాక్టర్ సంజీవ్ కుమార్ గారు దాదాపు 500 మందికి ఉచిత అన్నదానం నిర్వహించడం జరిగింది. ఆ తరువాత అన్నగారి పేరు మీద విజయ బ్లడ్ బ్యాంక్ నందు సుమారుగా 50 మందికి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నపూర్ణ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అలిపిరి దగ్గర దాదాపుగా 500 మంది భక్తులకు ఉచితంగా అన్నదానం చేయడం జరిగింది. చివరిగా నంద్యాలలో అన్నగారి పార్టీ ఆఫీస్ నందు భారీ జనసందోహం మధ్యన అన్నగారి తరపున డాక్టర్ సంజీవ్ గారు కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే అన్నగారి జన్మదిన వేడుకలు అన్నగారి అభిమానులు ఆళ్లగడ్డ, సిరివెల్ల, రుద్రవరం మండలాల్లో కూడా గోగిశెట్టి నరసింహారావు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఆళ్లగడ్డ, సిరివెల్ల, వీరారెడ్డిపల్లె, కోటపాడు, రుద్రవరం మరియు నంద్యాల అభిమానులు, కార్యకర్తలు మరియు ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది. చివరిగా డాక్టర్ సంజీవ్ గారు మాట్లాడుతూ, సూర్యుడికి సెలవు లేదు, చంద్రుడికి నిద్ర లేదు, సముద్రానికి హద్దు లేదు, మన GNR sir గారికి తిరుగులేదు అని చెప్పడం జరిగింది.
కార్యదర్శి మరియు పెనుకొండ పరిశీలకులు డాక్టర్ గోగిశెట్టి నరసింహారావు అన్నగారి 53వ జన్మదిన వేడుకలు GNR చారిటబుల్ ట్రస్ట్ మరియు GNR Yuvasena మరియు యువదళం ఆధ్వర్యంలో భారీ ఎత్తున జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం 5 గంటల నుంచే వసాపురం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అన్నగారి పేరు మీద పూజలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత అన్నగారి స్వగ్రామమైన వీరారెడ్డిపల్లెలో ఘనంగా భారీ ఎత్తున అభిమానుల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయబడింది. ఆ తర్వాత విజయ బ్లడ్ బ్యాంక్ నందు బ్లడ్ రక్తదాన శిబిరము, గవర్నమెంట్ హాస్పిటల్ నందు దాదాపుగా 300 నుంచి 500 మంది పేద రోగులకు ఉచిత అన్నదానము, సాయంత్రం అనగా 4 గంటలకి పేద అనాథ పిల్లలకి పండ్లు మరియు దుప్పట్లు పంపిణీ చేయబడును. అన్నగారు ఇలాంటి జన్మదిన వేడుకలు తన జీవితంలో ఎన్నో జరుపుకోవాలని, ఇంకా ఎన్నో ముఖ్యమైన పదవులు, అత్యున్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అన్నగారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.